హలో హాయ్ అండి, నమస్తే, welcome to my channel RK Malli 23 అండి. ఈరోజు నేను meeshoలో ఒకటి ఆర్డర్ ఇచ్చాను ఒక 1 వీక్ కింద. అది ఈరోజు వచ్చిందండి పార్సల్. ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తాను, మీ ముందు చూడండి ఏం ఆర్డర్ ఇచ్చానో ఏం తీసుకున్నానో. మీకు కూడా ఇది వంట రూమ్కి సంబంధించినవి అండి. వంటగదిలో మనకి ఆ లేడీస్కి బాగా యూజ్ఫుల్ చేసుకోవచ్చు, ఇవి మనం వాడుకోవచ్చు. మీరు కూడా కావాలనుకుంటే, మీకు కూడా కావాలంటే తీసుకోండి. ఇది మా ఆడవాళ్ళకి మనకి వంటగదిలో పనికొస్తాయండి ఇవి.
వచ్చారని.
చూడండి, ఇవి నేను ఆర్డర్ ఇచ్చింది చూసారు కదా, బాగున్నాయి కదా. మీరు కూడా కావాలంటే ఆర్డర్ ఇచ్చుకోండి. మొత్తం ఇవి ఎన్ని పీసులు వచ్చాయంటే మొత్తం 12 పీసులు వచ్చాయి. మనం చిన్న చిన్నగా ఏమన్నా పసుపు అలాంటివి వేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. మసాలా సామాన్లు కూడా వేసుకోవచ్చు దీంట్లో, చెక్క, ధనియాలు, లవంగాయలు, యాలక్కాయలు అలాంటివి వేసుకోవచ్చు. చాలా స్మాల్గా బాగున్నాయి కదా. దీని ప్రైస్ వచ్చేసి 271. మీకు కూడా కావాలంటే ఆర్డర్ ఇచ్చుకోండి. ప్యాకింగ్ మాత్రం భలే ఇచ్చాడు. చూడండి, మొత్తం 12 ఇచ్చాడు.
చూడండి ఎన్ని వచ్చాయో, 12 పీసులు వచ్చాయి. చూసారు కదా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.